నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీకృష్ణాయ నమః. మనం ఎప్పుడూ యోగాల గురించి చెప్పుకుంటుండేవాళ్ళం కదా. అయితే ఈసారి అక్టోబర్ నెల అంటే యోగాలన్నీ అయిపోయినాయి మనకి. ఇంకా అక్టోబర్ నెలలో ఆ మాస ఫలితాలు అనగా మనకి అక్టోబర్ నెలలో మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో ఈ యొక్క మాస ఫలితాలు, గ్రహస్థితులు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ రాశి వారికి అక్టోబర్ మాసంలో ఎలా ఉండబోతోంది, గ్రహాలు ఇచ్చే ఫలితాలు ఏమిటి, అసలు ఆ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఆ గ్రహాలు ఏం చేస్తాయి, ఎలాంటి ఫలితాలు ఇస్తాయి, ఆ ఫలితాలు మనకి అన్ని రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అనే అంశంలో ముందుగా గ్రహస్థితులు చూసినట్టయితే ఈ నెలలో వృశ్చిక రాశి వారికి రాహువు ఆరవ స్థానంలోను, కేతు పన్నెండవ స్థానంలో ఉండగా శని భగవానుడు నాలుగవ స్థానంలో తన యొక్క శక్తిని చూపిస్తూ ఉంటాడు. బృహస్పతి ఎనిమిదవ స్థానంలో ఉంటూ కొన్ని కొన్ని ఆత్మ పరిశీలనను చేయించడంతో పాటు అంతర్గతంగా అంటే వ్యక్తిగతంగా అంటే ఒక వ్యక్తిలో అంతర్గతంగా మార్పులు కలిగిస్తాడు. ఒకవేళ మంచి వ్యక్తి అయితే కనుక ఇంకా మంచిగా అయ్యేటట్టు, ఒకవేళ చెడ్డ వ్యక్తి అయితే కనుక మంచిగా మారేటట్టు, తన తప్పును తెలుసుకునేటట్టు, ఇలాంటి చిన్న చిన్న మార్పులు ఇంటర్నల్ గా ఈ కలిగిస్తాడు. సూర్యుడు అక్టోబరు మధ్యలో పన్నెండవ స్థానానికి చేరుకుంటాడు. అయితే చంద్రుడు ఈ పక్ష వలయ మార్పులు కూడా మీ మీద, మీ నిర్ణయాల మీద, మీ మనసు మీద పడేటట్టుగా ప్రభావం చూపించేటట్టుగా కనబడుతోంది. అయితే బుధుడు, శుక్రుడు, కుజుడు సమయానుసారము మీ రాశికి, ఈ ప్రత్యేకంగా వృశ్చిక రాశి వాళ్ళకి శక్తి, ధైర్యము, వాగ్ధాటి, సక్సెస్ ఇచ్చే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అయితే ముందుగా విద్యార్థులు చూసుకున్నట్టయితే కనుక ఈ నెలలో విద్యార్థులకు మధ్యస్థ ఫలితాలే కనబడుతున్నాయి. అంటే మిశ్రమ ఫలితాలే తప్ప పెద్దగా ఎక్స్ట్రాడినరీ ఫలితాలు అయితే ఏమీ కనిపించట్లేదు. ఎనిమిదవ స్థానంలో గురువు ఉండడం వల్ల కొంత సక్సెస్ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. అయితే మీరు కాన్సన్ట్రేషన్ కనుక పెంచుకున్నట్టయితే కనుక సైన్సు, మేనేజ్మెంటు, ఇంజనీరింగు, రీసెర్చ్ రంగంలో ఉన్న వాళ్లకు సక్సెస్ సాధించే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. విదేశీ విద్య అభిలాష ఉన్న వాళ్లకు కొంత ఆలస్యంగా మీరు ఎలివేట్ అవుతారు. అంటే కొంత ఆలస్యంగా పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవడం కానీ, మీ స్థానంలో ఉన్నతంగా వెళ్ళడం కానీ జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఈ నెలలో పనిభారం ఎక్కువగా ఉండడంతో పాటు ప్రమోషన్స్ కానీ లేదా డిపార్ట్మెంట్లో మార్పులకు సంబంధించినటువంటి చర్చలు మీ పై అధికారులకు, ఇంకో అధికారులకు ఇలాంటి చర్చలు జరిగే అవకాశం కనబడుతుంది మీ గురించి అన్ని. అయితే ఇక్కడ మీ కృషి కానీ పద్ధతులు, తప్పుడు ధోరణులు మీరు అవలంబించకూడదు. అయితే వ్యాపారంలో e commerce, real estate, finance రంగంలో కొంత అభివృద్ధి అనేది కనబడుతుంది. ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి డెవలప్మెంట్, గ్రోత్, లాభాలు ఎక్కువ వచ్చేటట్టు గోచరిస్తోంది. అప్పు మీద పెట్టుబడులు పెట్టడం అనేది మానుకోవాలి. ఈ విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రతి ఒక్కరూ. వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక ఈ నెలలో వర్షపాతం అనుకూలంగా ఉంటుంది కాబట్టి పంటలకు నీరు, నేల తడిగా ఉండడం వల్ల మంచి లాభదాయకమైన పంట పండడము, ఆ పంటకు గిరాకీ రావడము, దానికి మంచి రేటు పలకడం కూడా, తద్వారా మీకు లాభం రావడం కూడా జరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. గింజలు, వరి, పప్పు ధాన్యాలు, కూరగాయలు ఇవి వేసినట్టయితే కనుక మంచి దిగుబడి పెరిగే అవకాశము, తద్వారా లాభం వచ్చే అవకాశము కనబడుతోంది. వ్యవసాయ రుణాలు తీసుకోవడంలో మాత్రం జాగ్రత్తలు పాటించుకోండి. కొత్త పరికరాలు కొనుగొనేటప్పుడు కొంచెం సమయం చూసుకుని చేసుకోండి. ఇది చాలా చక్కని సమయము, మంచి సమయం చూసుకుని కొత్త పరికరాలు కొనుక్కోవచ్చు. రాజకీయ రంగంగా చూసినట్టయితే కనుక రాజకీయ రంగంలో ఉన్న వారికి ఈ నెల మొత్తం అంతా కూడా మిశ్రమంగా ఉంటుంది తప్ప పెద్ద హైకు ఉండదు, పెద్ద డౌను ఉండదు. కొంచెం జాగ్రత్తగా రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళు మసులుకోవడం మంచిది. మీ కృషికి తగినటువంటి గుర్తింపు వస్తుంది, కానీ వ్యతిరేకుల నుంచి విమర్శలు మాత్రం మీకు చాలా ఎక్కువ వస్తాయి. పది శాతం గుర్తింపు వస్తే వంద శాతం విమర్శలు వస్తాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. కొత్త అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. అంటే వేరే పదవులు మారడం కానీ, వేరే ప్రదేశాలకు వెళ్ళడం కానీ ఇలాంటివేవో జరిగే అవకాశాలు కనబడుతోంది. దానికి మీరు పెద్దల నిర్ణయం తీసుకుని వారి యొక్క సలహా తీసుకుని వెళ్ళినట్టయితే కొంచెం మంచి జరిగే అవకాశం ఉంది. అయితే ప్రజలతో మీరు మమేకం అయితేనే తప్ప మంచి పేరును మాత్రం పొందలేరు. కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక కొంత ఒత్తిడి ఉండే అవకాశం కనబడుతోంది. దాంపత్యంలో తాత్కాలికమైన అపార్థాలు చోటు చేసుకుంటాయి. సంయమనం పాటించుకునే ప్రయత్నం చేయండి. పిల్లల చదువులో శ్రద్ధ పెట్టే ప్రయత్నం చేయండి. కొంత వెనకబడ్డం కానీ లేదా కొంత చెడు మార్గం పట్టడం కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి. సోదర సోదరీమణులతో సత్సంబంధాలు మెరుగవుతాయి. పెద్దల ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టే ప్రయత్నం చేయడంతో పాటు ఇంటి వాతావరణం కొంత కఠినంగా మీరు ప్రవర్తిస్తేనే తప్ప మంచి దారిలోకి వెళ్లే అవకాశం కనిపించదు. ఆరోగ్యం పట్ల చూసినట్టయితే కనుక ఈ ఈ నెలలో కొంత అనారోగ్య సూచనలు, డాక్టర్ బిల్లులు చెల్లించడము, హాస్పిటల్ బిల్లులు చెల్లించడము, అనారోగ్య సూచనలు చాలా పుష్కలంగా కనబడుతున్నాయి. కడుపు, మలబద్ధకము, జీర్ణ వ్యవస్థకు సంబంధించి ఎక్కువ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకోండి. ఎక్కడ పడితే అక్కడ తినడం మానండి, ఏది పడితే తినడం మానుకోండి. అయితే తలనొప్పితో పాటు నిద్రలేని సమస్యలు కూడా మీకు వచ్చేటట్టుగా గోచరిస్తోంది. స్ట్రెస్ ని మేనేజ్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. తర్వాత పరిహారాలు ఏంటంటే మీరు ప్రతి మంగళవారం కానీ లేదా ప్రతి ఆదివారం కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన చేసుకున్నట్టయితే కనుక కొంత మంచి జరిగే అవకాశం ఉంది. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని సాధ్యమైనన్ని సార్లు చదువుకోవడంతో పాటు శనివారాల్లో నల్ల నువ్వులు దానంగా ఇచ్చుకుని నల్లని బట్టలను దానం చేసినట్టయితే కనుక కొంత మంచి జరిగే అవకాశం ఉంది. పేదలకు అన్నదానం చేయడంతో పాటు నదీ స్నానము, నదిలో దగ్గరగా ఉండేవాళ్ళు నదీ స్నానం చేసి మీ యొక్క సమస్యను నదిలో ఇలాగా నువ్వులు వేసుకుని వదిలినా సమస్యకు పరిష్కారం దొరికే అవకాశం కనబడుతోంది. అది కూడా శాస్త్రబద్ధంగా చేయగలిగితేనే చెయ్యండి, లేదు అంటే కనుక ఏదైనా దేవాలయాల్లో చేసుకున్నట్టయితే కనుక మంచి జరిగే అవకాశం కనబడుతోంది. ఇది అక్టోబర్ మాసం యొక్క ఫలితాలు గోచార రీత్యా. నమస్తే.